హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు నేనైతే గోంగూర చికెన్ అయితే చేస్తాను. గోంగూర చికెన్ అంటే చాలా బాగుంటది. నేను ఎప్పుడైనా కానీ ఇట్లా అంటే ఉత్తి చికెన్ చేసుకుంటుంటే, కానీ ఈసారి మాత్రం గోంగూర చికెన్ అయితే చేస్తాను. చికెన్ లేక గోంగూర వేసుకొని చేసుకుంటే మాత్రం బాగుంటది. ఈ గోంగూర చికెన్ లేకి సద్దరొట్టి కానీ జొన్న రొట్టె కానీ సూపర్ గా ఉంటది. అందుకని ఈ రోజు నేను గోంగూర చికెన్ చేసి సద్ద రొట్టె అయితే చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. మా తోటలో చెండుపువ్వులు ఇవి. ఇప్పుడైతే వంట పొయ్యి కాటికి పోయి కాసి మనం ఏమేం కావాలో ఇప్పుడైతే చేస్తాం. గోంగూర చికెన్ లేకి ఇప్పుడు ఏమేం కావాలో ఇప్పుడైతే చూపిస్తా. నాలుగు ఉల్లిగడ్డలు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా, పది పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా కరివేపాకు, నాలుగు బిర్యానీ ఆకులు, మూడు చెక్కలు, నాలుగు యాలకులు, మూడు అంటే నాలుగు లవంగాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఇట్లా అన్ని చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి.
లవంగాలు.
నేనైతే గోంగూర చికెన్ లేకి ఓ రెండు కట్టలంతా గోంగూర అయితే తెచ్చుకున్నాను. ఈ గోంగూర వచ్చేసి మా చేనులేది అనమాట. మీకు చూసే ఉంటారు మీరైతే, మా ఇంటి దగ్గర కానీ చేనులో కానీ ఎక్కువ వేసుకుంటాము. కానీ ఈసారి ఇంటికాడ వేసుకున్నప్పుడు గోంగూర అయితే మలసలేదు, అందుకని చేనులో వేసుకునేటి అనమాట. అంతకు ముందరే వేసుకునేటివి గోంగూర అయితే బాగుండదు. చేనులేది అయితే నేను ఇవాళ పొద్దున వైకాసి గోంగూర చికెన్ చేసుకుందామని రెండు కట్టలంతా గోంగూర అయితే తెచ్చుకున్నాను. దీన్ని వచ్చేసి మనం ఆకాకునైతే ఒలుసుకోవాలా. నేతాకైతే బాగుండదు గోంగూర. చేను లేదు కదా, మన వానికి వాన పడి అంత కళ్ళ కొద్దిగా ఉసుకుసుకైతే ఉండదు. మనం దీన్ని ఆకును ఒలుసుకొని గోంగూరని నీళ్ళు పోసుకొని నీట్గా కడుక్కుంటే బాగా నీట్గా అయితే అవుతుంది. చూడండి ఎంత ఉండదు, గింజే ఉండదు. మా చేనులో అసలు ఈసారి పెరిగే పెరగలేదు. మనం గోంగూర పప్పు చేసుకోవాలనుకున్నా, గోంగూర పచ్చడి చేసుకోవాలనుకున్నా చేను కాటికి పోయి తెచ్చుకొని గోంగూరని అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే పుండుకూరని అయితే ఒలిసి పెట్టుకున్నాం కదా, నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. పుండుకూరని కొద్దిగా అయితే ఉలిమితే ఉసుక అనేది నీట్గా పోతుంది. వస్తా.
మాకైతే నిన్న మొన్న వాన పడికాసి మా పత్తి కెట్టల్లో అయితే కన్నీ నానిపోయేదే. ఇంకెంత పొయ్యి అంటించినా కూడా అంటుకోదు. మాకు ఇంక ఈ వంట అయితే ఊపి ఊపి మాకైతే యాసరికి వస్తుంది. ఇటు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫస్ట్ చిన్న ఫుల్లులు పెట్టి పొయ్యి అయితే అంటించాను. మనకి వంట కావాలంటే సగం టైం అయితే పట్టుకుంటది. కానీ ఎంత కష్టమైనా పర్లేదు పొయ్యి మీద చేసుకోవాలని నేనైతే పొయ్యి మీదే చేసుకుంటాను గోంగూర చికెన్ అయితే. ఇదే కాదు ఏం వంట చేసుకున్నా పొయ్యి మీదే ఎక్కువ చేసుకునేది. గ్యాస్ మీద అయితే కొంచెం తక్కువ అనమాట. ఎప్పుడో పని లేనప్పుడు కానీ టక్కని చేసుకుంటాను. అంటే పని ఎక్కువ ఉన్నప్పుడు టక్కని చేసుకుంటాను. ఏం పని లేకుంటే ఇంకా పొయ్యి మీద ఇంకా కొంచెం లేట్. కానీ ఇప్పుడైతే నూనె బాగా కాగేదే.
పొయ్యి మీద చేసుకో.
బిర్యానీ ఆకులు అయితే వేసుకుందాం దీంట్లోకి. బిర్యానీ ఆకులు వచ్చేసి కొంచెం ఎర్రగైన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. మనకి బిర్యానీ ఆకులు అయితే కొంచెం ఎర్రగాయి కదా, కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగయ్యేంత వరకు అయితే కొద్దిగా కలుపుకోవాలి వాటిని. మంట బాగా అంటుకుంటే మనకి ఉల్లిగడ్డలు అనేది తొందరగా ఎర్రగవుతాయి. మనకైతే ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే ఎర్రగయ్యేవే. దీంట్లోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే చిన్న కట్ చేసి పెట్టుకున్నానే. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి. అంటే నూనెలో బాగా మగ్గించుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే బాగా ఎర్రగాయి కదా, మనం కోసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకుందాము. నానైతే నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అట్లే వచ్చేసి నా ఐదు ఎండుమిరపకాయలు వేసుకోవాలా. దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలా. కొద్దిగా కరివేపాకు చిన్న కట్ చేసి ఇప్పుడైతే అన్ని వేసుకున్నాం కదా, బాగా ఎర్రయ్యేంత వరకు అయితే పెట్టుకోవాలా. ఇప్పుడైతే మూత పెడదాం దీని మీద. ఇప్పుడు బాగా ఉల్లిగడ్డలు బాగా ఎర్రగైన తర్వాత కడుగు పెట్టుకున్న గోంగూర అయితే వేసుకుందాము. నేనైతే ముందే గిన్నెలోకి వేసి పెట్టాను. ఇప్పుడైతే మనకు ఉల్లిగడ్డలు టమాటాలు అయితే బాగా ఎర్రగైతే అనుకున్నాం కదా, అంటే ఎర్రగా అయ్యేవే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి రెండు గంటల కారం అయితే వేస్తాను. రెండు గంటలు ఏంటంటే పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకున్నాం కాబట్టి రెండు గంటల కారం అయితే సరిపోతుంది. ఒక గంట పసుపు అయితే వేస్తాను. కారము పసుపు బాగా కలిసేటట్లయితే కలుపుకోవాలా. ఈ ఉల్లిగడ్డలు బాగా ఉడికిన తర్వాత గోంగూర అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెడదాం. ఇప్పుడు కడుగు పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుందాం. మనకు తేమ అనేది ఏమాత్రం ఉండకూడదు. ఇట్లా గిన్నెలోకి వేసుకుంటే మనకి అనేది పొడి పొడిగా ఉంటదంట. అంటే ఆకాకు ఉంటది, ఇట్లా ఆరింటది మన గోంగూర అయితే. గోంగూర వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాం కలిసేటట్లా.
గోంగూరని అయితే వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు బాగా అయితే ఉడికించుకుందాం గోంగూరని. మనకి ఇప్పుడైతే గోంగూర అయితే బాగా మెత్తగా అయితే ఉడికేదే. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం దీంట్లోకి. నేనైతే ముందే చికెన్ కడిగి ఒక ప్లేట్లోనైతే పెట్టాను. చికెన్ అయితే వేసుకున్నాం కదా, కొద్దిగా బాగా గోంగూర చికెన్ కలిసేటట్లయితే కలుపుకోవాలా. చికెన్ వచ్చేసి నూనెలో బాగా మగ్గించుకోవాలా. మనం ఎక్కువసేపు మగ్గించుకుంటే తొందరగా ఉడుకుతుంది చికెన్ అయితే. కొద్దిగా మంట పెట్టుకొని చికెన్ అయితే బాగా ఉడికించుకుందాము. గోంగూర చికెన్ అయితే ఇప్పుడు సగం ఉడికేదే. మనకి ఇంకా పూర్తి మెత్తగా గాల్లో ఉడకాలనుకుంటే ఇంకా కొద్దిగా మంట పెట్టుకుంటే మనకి గోంగూర అయితే మెత్తగా ఉడుకుతుంది గోంగూర చికెన్. ఇప్పుడైతే ఒక గంటి ధనియాల పొడి వేసుకోవాలా, ఒక గంటి చికెన్ మసాలా వేసుకోవాలా, ఉప్పు కూడా వేసుకుందాం. నేనైతే ఒక రెండు గంటలు ఉప్పు అయితే వేస్తాను, సరిపోతాయి రెండు గంటలు అయితే. ఉప్పు వేసుకున్నాం కదా. చూడండి, మనం నీళ్ళు అయితే పోసుకోలేదు, నీళ్ళు బాగా ఉడికేసి నీళ్ళు అయితే కొన్ని వచ్చాయన్నమాట. అందుకని కొద్దిగా ఉడికించుకుంటే ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడైతే మనకి గోంగూర చికెన్ అయితే బాగా ఉడికేదే. దీంట్లోకి వచ్చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని తీసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉడికేదే. ఇంకోటి, మీకు నీళ్ళు కావాలనుకుంటే పోసుకోండి, లేదనుకుంటే ఇట్లా గట్టిగా చేసుకోవచ్చు. నానైతే గ్లాసు నీళ్ళు అయితే పోసుకున్నాను. గ్లాసు నీళ్ళు అయితే నాకు సరిపోయేది. ఇంకా చూడండి ఎంత గట్టిగా బాగుండదు చికెన్ అయితే. కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేస్తాను. కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకున్నాం. గోంగూర చికెన్ మాత్రం సూపర్ గా వచ్చేదే, చాలా బాగున్నది. ఇప్పుడైతే గోంగూర చికెన్ అయితే దించుకుందాము. ఇంకోటి గోంగూర చికెన్ లేక సద్రెట్ అయితే చేసుకుందాము. అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు సద్రెట్ అయితే చేసుకుందాము. నేనైతే ఎప్పుడు రోజు అయితే చక్క పలక అనమాట, చెక్క పలక. ఈ పలక మీద నేను రెట్ అయితే చేస్తాను. నాకి మా ఆయనకి కాబట్టి, అంటే పిల్లలు అన్నం తింటారు, రొట్టె అయితే తింటారు అనమాట. అందుకని నన్ను నాకి మా ఆయనకి ఒక రెట్లకి అయితే అంత పిండి అయితే కలుపుకుంటాను. ఈ పిండిని అయితే ఇట్లా సైడ్ కనుక్కోవాలా, ఏంటంటే మనం మధ్య నీళ్ళు పోసుకుంటే ఇట్లా పోతాయి అనమాట. మనం అట్ట చేసుకుంటే పోసుకుంటే నీళ్ళు, దానికని ఇట్లా సైడ్ కనుక్కుంటే మధ్య నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకుందాం. కొన్ని చూసుకొని పోసుకోవాలి నీళ్ళు, ఎక్కువ పోసుకుంటే నీళ్ళు అయితే సైడ్కి వస్తాయి. ఇట్లా కొద్ది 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 పిండి తీసుకొని ఇట్లా కలుపుకోవాలా.
ఇట్లా కలుపుకోవాలా. మనకి పిండి సద్దుపిండి గట్టిగా ఉంటేనే రెట్లు బాగా వచ్చేది. పిండి మెత్తగా అయితే మాత్రం రెట్లు రావు, ఇంకా ఇరిగిరిగిపోతాయి. మనం మధ్య మధ్యన కొన్ని నీళ్లు చేతి కంటించుకొని పిండిని అయితే కలుపుకోవాలి. ఇట్లా మనకి ఎక్కడ పిండి మాత్రం గట్టిగా ఉండాల. పిండి గట్టిగా ఉంటే మనకి రెట్టు కొట్టినకైతే బాగా వస్తుంది. చూడండి, నేనైతే గట్టిగా కలుపుకున్నాను పిండిని అయితే. ఇట్లా ఉండాలి పిండి అయితే. మనం పిండి తీసుకున్నాం కదా, మనకి రెట్టుకు సరిపోతే అంత పిండి తీసుకొని మరి కొద్ది కొద్ది నీళ్ళు తేమ అంటించుకొని పిండిని అయితే ఇట్లా కలుపుకోవాలా. మనం ఇట్లా కలుపుకుంటే పిండిని రెట్టు కొట్టినకి బాగా వస్తుంది. రెట్టు కింద కొద్ది పిండి వేసుకొని కొట్టాలా. రెట్టు కింద కాకుండా పైన ఇంతగానే వేసుకొని కొట్టుకోవాలా. మన చేతికి అనేది కరుసుకోదు రెట్టు అయితే. ఇటు కొట్టిన తర్వాత ఈ రెట్టు కింద ఉండే పిండి కొద్ది సైడ్కి అయితే వచ్చింటది మనం కొట్టినప్పుడు. ఆ పిండి తీసుకొని ఇట్లా రెట్టు మీదకి వేసుకొని ఇట్లా కొట్టుకోవాలి ఒక చేతితోటి. మనం కొట్టేటప్పుడు పిండి తక్కువ వచ్చి అనుకో, కొద్దిగా అంటే మన చేతికి కరుసుకుంటుంది రెట్టు అనుకుంటే చేతి కొద్ది నిలుతాం ఇట్లా అనుకొని మరి కొట్టచ్చు. ఇట్లా రెట్టు అనేది మనకు బాగా తిరుగుతుంది. రెట్టు అయితే పెన్నం మీదకి వేసుకుందాము. పెన్నం బాగా కాలేదా? రెట్టు వేసుకున్న తర్వాత మంట బాగా పొయ్యి నిండి పెట్టుకుంటే మనకు పెన్నం గర్న మంట ఉంటే రెట్టు బాగా కాలుతుంది. అయితే కాలేదా? నీళ్ళు తీసుకొని రెట్టు మీద అయితే అలుక్కోవాలా. ఈ నీళ్ళు తేమ ఏంటి కలుపుకోవాలంటే పైన మనం కొట్టినప్పుడు పిండి అయితే ఉంటది కదా, ఇటు నీళ్ళు తేమతో అనుకుంటే పిండి మొత్తం వస్తుంది రెట్టు మీద. మనం చేతితో కూడా అలుక్కోవచ్చు, కాకపోతే చేతితో కాలుతుంది కాబట్టి చిన్న బట్ట తీసుకొని అలుక్కుంటే కూడా సరిపోతుంది. చూడండి, మంట మనకు మొత్తం ఉంటే రెట్టు మొత్తం కాలుతుంది. ఓ పక్క మంట ఉండేదానికి ఓ పక్క కాలేదు, ఓ పక్క అయితే కాలేదు అనమాట. మనమైతే రెట్టుని తిప్పేసుకునేటప్పుడు మనకి ఏడాడైతే కాలలేదో ఆడ తిప్పేసుకొని తిప్పేసుకొని అయితే కాల్చుకోవాలా. మనకి రెట్టు ఎంత ఎర్రగా కాల్చుకుంటే రెట్టు అనేది అంత రుచిగా ఉంటది. ఇట్లా అనమాట. అయితే తిప్పేసుకొని కాల్చుకోవాలా. మంట బాగా పెట్టుకుంటే మనం ఇంతోటి తిప్పేసుకునే అవసరం అయితే లేదు. రెట్టు మొత్తం గర్రను కాలింటది కాబట్టి అన్న మాటలు తిప్పేసుకునే అవసరం లేదు. కానీ మనకు కాలేదు కాబట్టి ఇట్లా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇట్లా గర్రను కాల్చుకుంటే కాలేని కాడ కాలేని కాడ.
రెట్టు పెద్దగా కావాలనుకుంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకొని పెద్దగానే కొట్టుకోవచ్చు. కానీ నా పెన్ అంటే పెన్ను ఎంత శ్రమ ఉండదు అంతే కొట్టి తీసుకొని రెట్టు అయితే కొట్టానంట. ఎక్కువ పెద్దగా చేసుకుంటే కూడా నాకైతే వేయనీకి రాదు, అందుకని సరిపోయేంత రెట్టు అయితే కొట్టాను. ఇంకోటి నానైతే రెట్టు ఇట్టే అనమాట దూరించుకునేది, మీరు చూస్తున్నారు కదా అట్టే దూరించుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే రెట్టుని తీసి పైన వేసుకుంటారు చేతి మీద. మా ఆయన పొయ్యి కాడ నా చెరుకు పొయ్యి కాడ అయితే కూసుకున్నాడే. కట్లు పెట్టంటే కొన్ని కట్లు పెట్టి అసలు పొయ్యి అంటీకున్నట్లు కూసుకున్నాడే. పొయ్యి బాగా అంటించుకుంటేనే కదా మనకి రెట్లు బాగా కాలేదు. ఇట్లా నీళ్ళు అంటించుకొని వెనకనే రెట్టు తిప్పేసుకోవాలా.
మరి ఇప్పుడు నువ్వు రెట్లు చేస్తే ఎవరు పెడతారు కట్టెలు? నానే కదా పెట్టేది ఆడ.
దానికే నన్ను రోజు ఒక్క పారి పొయ్యి నుండి కట్లు పెట్టుకుంటే రెట్లు అయిపోయేంత వరకు మరి తిరిగి కట్లు అయితే పెట్టుకున్నాను. అన్ని రెట్లు అయిపోయిన తర్వాత లాస్ట్ లోన కొన్ని పెట్టుకుంటే పెడతాను అంతే. కానీ మా ఆయన రెట్టు కాడ కూసుకొని నా చెరుకు వచ్చి కూసుకున్నాడు అనమాట. పొయ్యి కాడ కూసుకొని కట్లు పెట్టంటే ఒక నాలుగు కట్లు పెట్టుకాసి దాన్ని ఉఫ్ ఉఫ్ అని ఊతాడు. అది అంటే అంటుకోదు.
అవి వానకు నానపోయి అంటుకోపోయి నానం చేయాలా?
నానేం చేయాలంటే మా దినం నానెట్టి చేస్తాను రెట్టి. కట్లు ఎక్కువ పెట్టు, కట్ ఊపు.
ఊపుతా నాగు, ఊపుతా నాగు. నువ్వు ఊపు.
కట్లు ఎక్కువ పెడితే మనం ఇంతోటి ఊపే అవసరం కానీ లేదు. ఒక అగ్గిపుల్ల గీస్తే అది అంటుకుంటది. అంటుకుంది కదా. కట్లు దండి పెట్టు అంటుకుంటది. నన్ను ఇంకా రంచేపు అయిపోయే రెట్లని గంటల కొద్ది చేపిస్తాను నన్ను. ఫస్ట్ లోనైతే నాకు రెట్టి చేయనీకి అనేది అస్సలు రావస్తుంది లేదు. ఎందుకంటే నన్ను ఇంకా ఏం నేర్చుకోవాలి అన్నట్టు ఊకే ఉండి. కానీ మా అమ్మ వాళ్ళు ఏమంటుంటారంటే రెట్టి నేర్చుకోవాలమ్మా, పెన్ సున్నీకి వచ్చినప్పుడు ఫస్ట్ అయితే రెట్టు చేసు నేర్చుకోవాలా. వాళ్ళు ఫస్ట్ ఏమని అడుగుతారంట, రెట్టు వస్తుందా రాదని అడుగుతారంట. దానికనే మా అమ్మ ఫస్ట్ రెట్టు నేర్చుకోవాలమ్మా, తర్వాత అన్నం పప్పు కూడా నేర్చుకోవాలా, ఫస్ట్ రెట్టు నేర్చుకో అంటే లాస్ట్ లో మా అమ్మ చేసిన తర్వాత నన్ను లాస్ట్ లోనైతే ఒక చిన్నగా అట్టే అనమాట. రోజు చిన్న రెట్టు అయితే చేసేసేసేసి అలవాటు పడిపోయేది నాకు. ఇంకా అట్లే ఇంకా ఒక రోజు చిన్నగా ఒక రోజు పెద్దగా అట్లా చేసుకొని ఇంకా అట్లనే నేర్చుకుంటాను అనమాట రెట్టునైతే. ఇప్పుడు మా ఆయన అంటాను నన్ను, ఫస్ట్ లోన నీకు రెట్టు వస్తుండలేదు కదా, కొద్దిగా సన్నగా చేస్తుంటివి, ఇప్పుడు కొంచెం పెద్దగా చేస్తావు అనకాసి అంటాడు. ఇప్పటికైనా అంటాడు, ఎంతైనా కొత్తలోని ఎవరికైనా రావు, కానీ నేర్చుకుంటే అన్నీ వస్తుంది. మా పల్లెటూరులో మాత్రం సద్దరెట్టు ఎక్కువ తింటారు, అందుకనే ఫస్ట్ సద్దరెట్టు వస్తుందా రాదా అని అడుగుతారు.
నాకైతే మా అమ్మ నాకు మా ఆయన వాళ్ళు చూసి పోయిన తర్వాత రెట్టు అయితే నేర్పించారు అనమాట. నానంటే నానే కాదు, మా పల్లెటూరులో ఆడపిల్లలు మాత్రం ఖచ్చితంగా రెట్టి నేర్చుకోవాల్సిందే. సద్ద రొట్టె గాని జొన్న రొట్టె గాని ఖచ్చితంగా నేర్చుకోవాల. పిండి మెత్తగుంటే మాత్రం రొట్టె బాగా చేయనీకి వస్తది. కొంచెం నూరు నూరుకుంటే రొట్టె అనేది కొట్టనీకి కానీ రాదు. దాంట్లోకి మనం కావాలనుకుంటే కొంచెం గోధుమ పిండి కలుపుకొని కానీ చేసుకోవచ్చు. అటువంటి రొట్టె బాగా వస్తది. నా నాని దానికి మా ఆయన చూడండి పొయ్యి నిండా కట్టలు ఎట్లా పెట్టాడే, పొయ్యి బాగా అంటుకునేదే. మనం రొట్టె వేసినప్పుడల్లా నీళ్ళు అయితే అలుక్కొని రొట్టె తిప్పేసుకోవాలా. రొట్టె చూడండి మా ఆయన మంట ఎక్కువ పెట్టుకేసి రొట్టెని అయితే కొంచెం ఎర్రగా కాల్చేడే. ఇంకోటి వచ్చేసి ఈ సద్ద రొట్టెలేకి పాలు గాని బెల్లం గాని బాగా మెత్తగా రొట్టె కలుపుకొని దాంట్లో పాలు పోసుకొని కొంచెం బెల్లం మెత్తగా దంచుకొని రొట్టెలోకి వేసుకొని తింటే బాగుంటది. మనుషులకు కూడా బలాన్ని ఇస్తది, బలంగా ఉంటారు మనుషులు కూడా. మాకైతే పాలు అయితే లేవు. మా చిన్నాడు పడుచు డైలీ ఒక బాటిల్ నిండా పాలు అయితే ఇచ్చి పంపిస్తది. అది మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి, ఇంకోటి మా తోటికోడలు కూతురు అయితే తాగుతారనమాట. ముగ్గురు పిల్లలకైతే పోసి పంపిస్తది. పాలైతే డైలీ తాగుతాం మా పిల్లలకి. మాకి పాలు కావాలంటే మాత్రము మా ఆడపడుచు వాళ్ళు ఎప్పుడు తెచ్చుకుంటేనే మాకు పాలు. ఏంటంటే వాళ్ళకి ఈ రెండు రోజులు అంటే దసరా అయిన తర్వాత వాళ్ళ ఊర్లో మేత అయితే ఉండదు, మా ఊర్లోనైతే ఉంటది. ఇట్లేసి మా ఇంటి పక్కనే చేను అయితే ఉండదు, బీడి చేను అనమాట. దాంట్లో గడ్డి అయితే దండు ఉండదు. అప్పుడు దసరా అయిన తర్వాత పట్టుకొచ్చుకొని మామే మేపుకుంటాం. అప్పుడు మా ఇంట్లో అందరూ కూడా తాగొచ్చు.
మనకైతే.
రెట్లు చేసుకునేది అయితే అయిపోయేదే. చూడండి రెట్లు అయితే సూపర్ గా వచ్చేవి, బాగా వచ్చేవే. మీకు కూడా ఎవరికైనా రెట్లు రానట్లుంటే ఇట్లా ఈజీగా చేసి పారండి. ఎంతైనా వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళకి చాలా కష్టం అనమాట. ఎట్లా చేసుకోవాలో వస్తాయి రావా అనిపిస్తుంటది రాని వాళ్ళకైతే. వచ్చిన వాళ్ళు అయితే డైలీ చేసుకొని తింటాం కాబట్టి అలవాటు పడిపోయి ఉంటది. కానీ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసింది చూశారు కదా, మీరు కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నేర్చుకోండి. ఎందుకంటే మన పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా రెట్టు వస్తుంది రాదా అని అడుగుతారు. అందుకనే ఖచ్చితంగా రెట్టు అయితే నేర్చుకోండి. చూడండి రెట్లు మాత్రం బాగా వచ్చాయి. నాన్న వచ్చేసి ఒకటి రెండు మొత్తం పైన ఆరు రెట్లు అయితే చేసాను. నాకు మా ఆయనకు సరిపోతుందని ఆరు అయితే చేసాను అనమాట. సద్ద రొట్టె మాత్రం బాగుంటది, బాగా రుచిగా ఉంటది. కానీ మనం కాల్చుకునేటప్పుడు రొట్టెని బాగా ఎర్రగా అయితే కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లయితే కాల్చుకోవాలన్నమాట. మనకి రొట్టె కాలలేని కాడ కూడా తిప్పి తిప్పి మనం రెండు మూడు సార్లు కానీ బాగా కాల్చుకోవాలా, బాగుంటది రొట్టె అయితే. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.